బాగా పేరున్న గణిత శాస్త్రవేత్త ఒక ఆయన ఓసారి కులాసాగా పర్వత ప్రాంతంలో పోతుండగా ఆయనకు ఒక గొర్రెల కాపరి ఎదురయ్యాడు. పెద్ద గొర్రెల మందలో ఆ మందలో చిట్టి చిట్టి గొర్రె పిల్లలు, బొచ్చు గొర్రెలు చూసేందుకు ఎంతో ముచ్చటగా ఉన్నాయి. వాటిని చూడగానే ఆయనకు పరవశించిపోయాడు. ఎలాగైనా ఒక గొర్రె పిల్లను సంపాదించి పెంచుకోవాలి అని కోరిక ఒకటి ఉదయించింది ఆయన మనసులో. దాంతో ఆయన ఆ గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి, ఏమో నీ గొర్రెను ఒకదాన్ని నేను కొనుక్కోవాలనుకుంటున్నాను, ఎంత ఖరీదవుతుందో చెప్పు అని అడిగాడు. గొర్రెల కాపరి శాస్త్రవేత్తను తేరపారా చూశాడు. ఓ నిమిషం తర్వాత, నా గొర్రెలు అమ్మేవి కావు అని సులభంగా ముగించాడు. కానీ శాస్త్రవేత్తకు గొర్రెని పెంచుకోవాలని ఉంది. ఆయన గొర్రెల కాపరిని రకరకాలుగా బ్రతిమలాడాడు, ప్రాధేయపడ్డాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఎందుకుగానో గొర్రెల కాపరికి గొర్రెని అమ్మటం ఏమాత్రం ఇష్టం లేదు. చివరికి గణిత శాస్త్రవేత్తకు ఒక ఉపాయం తట్టింది. అతను గొర్రెల కాపరితో అన్నాడు, చూడు బాబు, నీ మందలో ఉన్న గొర్రెను నేను ఒక్కో దాన్ని లెక్కించను. అయినా నీ దగ్గర మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయో ఖచ్చితంగా చెప్తాను. మరి నేను చెప్పే సంఖ్య సరైనది అయితే నా కష్టానికి ప్రతిఫలంగా నువ్వు నాకు ఒక గొర్రెను ఇవ్వాల్సి ఉంటుంది, చెప్పు సరేనా అని అడిగాడు. గొర్రెల కాపరికి ఆ పందెం ఏమాత్రం నచ్చలేదు. అయినా పందానికి ఒప్పుకున్నాడు. వెంటనే గణిత శాస్త్రవేత్త తన సంచిలో నుంచి ఒక కంప్యూటర్ను బయటికి తీశాడు. దానితో ఆ ప్రాంతపు ఉపగ్రహ చిత్రం వెతికాడు. అక్కడున్న గొర్రెలు ఎన్నో లెక్కించమన్నాడు కంప్యూటర్ను. ఇది మొత్తం నూట రెండు అని తేల్చి చెప్పేశాడు. మీరు చెప్పింది నిజమే ఒప్పుకున్నాడు గొర్రెల కాపరి. ఈ మందలో నుంచి ఒక గొర్రెను తీసుకెళ్ళండి అన్నాడు. శాస్త్రవేత్త గారు చాలా సంతోషించి వెంటనే మందలోకి వెళ్ళి దిట్టంగా బలంగా ఉన్న ఓ జీవాన్ని ఎంచుకున్నాడు. ఓసారి గొర్రెల కాపరికేసి చూసి అతను గొర్రె పిల్లను ఎత్తుకున్నట్లే తను కూడా ఒక గొర్రె పిల్లను భుజాలపైకి ఎత్తుకున్నాడు. అదేదో తేలిగ్గా ఉంటుందేమో అనుకున్నాడు. తీరా చూస్తే అది చాలా బరువుగా ఉంది. దీన్ని మోసుకెళ్ళటం కష్టమే అనుకుంటూ వచ్చిన దారినే పోయేందుకు వెనక్కి తిరిగాడు శాస్త్రవేత్త. అంతలో గొర్రెల కాపరి అరిచాడు వెనక నుండి, స్వామి ఒక నిమిషం ఆగండి, నాకు కూడా మీతో పందెం కాయాలని ఉంది. మీరు వృత్తి ఏంటో నేను సొంతంగా ఊహించి చెప్పేస్తాను. ఒకవేళ నా ఊహ సరైనది అయితే మీరు గెలుచుకున్న జీవాన్ని నాకు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది అన్నాడు. వాడి పల్లెటూరు మాటలకు లోలోపలే నవ్వుకున్నాడు గణిత శాస్త్రవేత్త గారు. సమయం వృధా చేయడం తప్పు, వీడు ఏమీ సాధించలేడు పాపం అనుకున్నాడు. పైకి అలాగే, నువ్వు అడిగింది న్యాయంగానే ఉంది, కానివ్వు, చెప్పు నేనెవరిని అన్నాడు నవ్వుతూ. వెంటనే గొలె గొర్రెల కాపరి చెప్పేశాడు, తమరు ఒక గణిత శాస్త్రవేత్త అని. ఊహించని ఈ జవాబుకు ఒక క్షణం పాటు బిత్తరబోయాడు గణిత శాస్త్రవేత్త గారు. కొంచెం సేపటి తర్వాత తేరుకుని, నీకెలా తెలిసింది అని అడిగాడు. చాలా సులభమయ్యా, తమరు కంప్యూటర్లో చూసి గొర్రెలెన్నో ఖచ్చితంగా చెప్పేశారు.
అంటే తమకు లెక్కలు బాగా వచ్చు అని అర్థమైంది. కానీ అయ్యా, మందలో నుంచి గొర్రెను ఎంచుకునే దగ్గర మీరు పప్పులో కారు కాలేశారు. తమరు ఎత్తుకున్నది గొర్రె పిల్ల కాదు, అది నా పెప్పుడు పెంపుడు కుక్క. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తమరు వృత్తి ఏంటో. తమరు గాలిలో లెక్కలు వేయగలరు, కానీ భూమి మీద లెక్క వేయలేరు. అంటే తమరు గణిత శాస్త్రవేత్త అవ్వాల్సి ఉంటుంది కదా అన్నాడు. గొర్రెల కాపరి మొరటుతనానికి గణిత శాస్త్రవేత్త గారికి కళ్ళు తిరిగాయి. ఆయన గర్వం అని అణిగిపోయింది. సిగ్గుతో నోట మాట రాలేదు.